కళ్ళమంట కళ్ళమంట బాగుంది.
మొన్న కారం పెట్టినావు, ఇప్పుడు ఇది పెట్టి మెప్పిస్తున్నావు అంతేగా.
అమ్మా, ఏంటిది?
ఆల్రెడీ హోల్స్ చేసి పెట్టుకుందా?
ఫస్ట్
త్రీ అన్నాక త్రీ ముఖమంతా ఎర్రగా అయిపోయి మొత్తం కక్కించుకుంటారు. చూసినా మొత్తం లక్ష్మణ్ దొంగ ఆట ఆడుతుంది మొత్తం.
లెక్క కూడా అవసరం లేదు, రెండే తిన్నా.
కరువు కాలంలో ఉన్నట్టు తింటారు వీళ్ళు. లే, లెక్క పెట్టు. ఏ లే,
చూసుకో.
వదిలా పెట్టుకోలే.
మళ్ళా జిమ్ చేసుకుంటూ చూడండి, నా మాట అర్థమైతే.
ఏమైంది, అందరు ఎటు వస్తుర్రు?
నువ్వే రమ్మన్నావు కదా.
నేను రమ్మంటే గింత చెల్లేస్తారా?
ఛాలెంజ్ పెడితే తొందర రాకపోతే ఎట్లా?
కదా, అందుకే వచ్చినాం.
అవునా?
ఏ ఛాలెంజ్ అయినా మేము రెడీ.
రెడీ.
అరే ఇప్పుడు ఇలాగేనా ఛాలెంజ్? మనం బట్టి చూసుడా
ఉంటాయిరా మనకు తగ్గ ఛాలెంజెస్ మనకు ఉంటే. నువ్వు ఎందుకురా తొందరపడుతున్నావు?
మొన్ననే పెట్టినావు.
నీకు ఉంటది, నీకు ఒక్క
దీనికి కళ్ళమంట కళ్ళమంట బాగుంది.
మొన్న
నీకు ఛాలెంజ్ ఛాలెంజ్ అంటున్నావా? నీకు ఒక రేంజ్లో పెట్టాలి ఛాలెంజ్, అప్పుడు ఎడబడుతుంది ఆగు.
చూద్దాం.
సరే.
మేము పెడతాం.
Okay done.
కానీ మొన్నటి లెక్క పెట్టకురా, మొన్న ఏడ్చినాం, బాధకు నటించినాం, కానీ ఇంటికి పోయి నరకం అనుభవించినాం.
అవునా? తర్వాత అయితే అన్ని ఇచ్చిన కూల్ డ్రింక్స్ అవన్నీ ఇచ్చిన కడుపు చల్లబడ్డది.
అవి తాగుట్లా కొంచెం కూలైనాం, లేకపోతే నా అబ్బో నరకం చూసినాం, సోలకెళ్ళి పొగలేని.
ఏం మాట పెట్టినావురా?
ఏ.
ఇంతగానో నాన్న సుఖ ఏడిపోయే నన్ను తెలుసా?
వద్దొద్దు ఈ బాధ తట్టుకోలేకున్నా ఎంతలా ఏడ్చినా.
ఇప్పుడు ఏం ఛాలెంజ్ అంటే చాలా మంది కామెంట్ చేశారు, ఈ ఛాలెంజ్ చేయండి, ఈ ఛాలెంజ్ చేయండి, ఈ ఛాలెంజ్ చేయండి అని. అందులో ఎక్కువ వచ్చిన కామెంట్స్ ఏంటంటే పానీపూరి.
నీకు నచ్చిన పానీపూరి.
చాలా మందికి నచ్చుతుంది, కొద్ది మందికి నచ్చది. కానీ నచ్చిన వాళ్ళు మాత్రం టేస్ట్గా అంటే టేస్ట్గా తింటారు. అది వీళ్ళందరికీ ఇప్పుడు నచ్చుతుంది, అందరికి నచ్చుతుంది కదా?
నచ్చుతాయి చాలా.
ఆ? మనకు లేదురా, ఆగండ్రా మీరు, మీరు ఏందిరా?
మొన్న కారం పెట్టినావు, ఇప్పుడు ఇది పెట్టి మెప్పిస్తున్నావు అంతేగా. ఫస్ట్ కొట్టి నవ్విస్తున్నావు.
వాడు ఏమంటుండంటే మొన్న బాగా ఏడిపించినావు, ఇప్పుడు వాళ్ళకి ఇష్టమైన పానీపూరి తెచ్చి ఆనందపరుస్తున్నావు అంటున్నావు. ఎస్, అది కూడా ఒకటి అనుకో. ఇక ఇప్పుడు ఈ ఛాలెంజ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని పానీపూరి ఇస్తాం, ఒక టైం పెడతాం. ఆ టైంలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకు సర్ప్రైజ్ ఉంటుంది, ఓకేనా?
ఏం సర్ప్రైజ్ ఏందిరా, పొర పోతుంది రా, తిన్న కొద్దీ పొర పోతుంది.
పొరేం లే.
ఒక్కసారి తిన్నా
టేస్ట్ అయితే నోటికి ఎట్లా వస్తుంది అంటే, వాళ్ళకైతే మంచిగా.
మీరు చిన్నపిల్లలు కాబట్టి మీరు అట్లా కాదే, మీరు చిన్నపిల్లలు కాబట్టి తగడ తింటారు. నేను ఒక్కసారి సుమన్ తినబెట్టిండు, ఇక ఆనేవాడు కొట్టుకున్నా, కిచ్చ కిచ్చ కొట్టుకున్నా, ఎక్కడికో పోయింది.
ఆ మాట వాళ్ళన్నా నువ్వు అనకు.
గరే
ఓ, నీ
చిన్న పిల్లలు ఇష్టంగా తింటారు, మా సుంటలు తినడంటే కష్టమే.
చూసినావా?
ఏమున్నా
ఇగో, ఇప్పుడు ఏంటంటే మొన్న ఏం చెప్పినా మీకు లాస్ట్ దాంట్లో ఓన్లీ లాస్ట్ గెలిచింది అమ్మ, లక్ష్మీ మమ్మీ, చార్మి, అలాగే నవ్యవదన, వీళ్ళు ముగ్గురు గెలిచారు కదా. కానీ ఏంటంటే అమ్మ కూడా ఉన్నది, పోరాడింది. ఇక వీళ్ళ నలుగురికి పెట్టేద్దాం, మళ్ళీ ముగ్గురికి ఎందుకు, నలుగురికి ఇంకో ఛాలెంజ్ పెట్టేద్దాం అని చెప్పి నలుగురికి ఈ ఛాలెంజ్ పెట్టేస్తున్నా. Okay, let's start.
అత్తలకు కోడళ్ళకు పెట్టిన ఛాలెంజ్ లెక్క ఉంది. ఇద్దరికి పోటీ, అత్తలు గెలుతారా కోడలు గెలుతారా?
అది చూడాలి ఇక ఎవరు ఫస్ట్ ఉన్నారని చెప్పి కూడా.
వావ్. సో నవ్యక్క చెప్పిందంటే గెలిచేది నవ్యక్కనే.
అనే ఇవి తినుడు చార్మికి నవ్యకి ఇష్టం.
లేదక్క, ఇప్పుడు చూడు, నేను అందులో ముంచుకొని తినాలని చెప్పిన, కానీ నవ్యక్క అందులో పోసుకొని తినాలని అన్నాను. సో నవ్యక్కనే గెలుస్తుంది, అంత ప్రొఫెషనల్ ఏంటంది.
ఏ అట్లేం లేదు, నాకు తినుడు అంటే నిన్ననే తిన్నా. అసలు వీళ్ళ గురించి పెట్టిర్రా ఛాలెంజ్ వాళ్ళ గురించి పెట్టిర్రా?
నాకైతే మా గురించి
ఓడు గెలుచుడు ఓడు అన్నది చెప్పులేదు ఇక.
చెప్పుడే లాస్ట్కు.
మొత్తం దానికే చూస్తుంది.
ఒక వీడియోలో కూడా
అట్లా అంటే ఆయనతో నాకు తినుడే రాదు ఇది.
50 పానీపూరి తింటాను ఒక వీడియోలో కూడా చెప్పినా, ఈ రోజు చూస్తా.
లేదు, ఇగో ఎప్పుడు ఏం చెప్తుంది, ఫోన్ చెప్తుంది, పానీపూరి తెమ్మని.
ఏందిరా ఇవన్నీ ఏంది, మాకు ఏమర్థం అవుతలేదు.
ఇది చెప్తా ఇట్లా ఎందుకు సెట్ చేసిన ఏం కథ అని చెప్పి. ఇది మనిషికో బౌలు,
పప్పు పప్పు,
ఇది చారు అలా కలుపుకొని తినడానికి.
ఇవన్నీ నువ్వే ముంచుతావా?
ఏ
మరి మాకు ముంచుకోరాదు మరి.
కొంచెం దూరం జరుగురి మీరు, కన్ఫ్యూజ్ అవుతుంది.
అసలు మనం ఫోన్ లో చూసేది ఉండే ఎట్లా నేను దూరం చూసుకున్నాను.
అదే అదే ఇప్పుడు సాగర్ పెట్టిస్తే ముంచితే తిన్నారా నువ్వు ముంచి?
ముంచిచ్చడానికి ఉండదు, ముంచితే ఇక మీరు ఆడడానికి మేమే ముంచుకొని మేమే తింటాం ఇక. ఇప్పుడు ఏంటంటే ఇలా మీకు ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇప్పుడు అన్ని ప్లేట్లలో 20 20 ఉన్నాయి. ఓకే, 20 ఉన్నాయి. అలాగే కర్రీ విత్ చారు పోసుకొని తినడానికి ఇందులో ఒక టైం ఇస్తాను నేను. టైం ఎంత అంటే ఒక 1 మినిట్ ఇస్తా. 1 మినిట్లో అందరు స్టార్ట్ చేయాలి, 1 మినిట్కి ఎండ్ చేయాలి. 1 మినిట్ ఎండ్ అన్నీ తినాలి. ఒకవేళ తినకపోతే మీరు అందరు స్టాప్ 1 మినిట్ తర్వాత స్టాప్ అయినాక తర్వాత అందులో 20 అంటే కాదు ఒక 15 ఉన్నాయి, నీ దాంట్లో ఒక 17 ఉన్నాయి, 13 ఉన్నాయి, 12 ఉన్నాయి. 12 ఉంటే ఎవరు తక్కువ ఉంటే వాళ్ళు పక్కకు జరుగుతారు. మళ్ళీ మిగతా ముగ్గురు ఉంటారా, మళ్ళీ వాళ్ళకి ఛాలెంజ్.
అమ్మా
ఒక్క నిమిషం ఆగు.
తినాలి.
అది ఎందుకు?
తక్కువ ఉన్న వాళ్ళు పక్కకు జరుగుతారా?
తక్కువ ఉన్న వాళ్ళు పక్క జరుగుతారు.
అంటే గెలిచిన వాళ్ళు పక్కకు జరుగుడా ఏంది?
సారీ, ఓకే ఓకే, సారీ సారీ, ఎక్కువ ఉన్న వాళ్ళు, తక్కువ తిన్న వాళ్ళు పక్క జరుగుతారు.
అదే అంటున్నా నేను. ఎక్కువ
Okay, misunderstanding, sorry. ఇక తక్కువ తిన్న వాళ్ళు పక్క జరుగుతారు. జరిగిన తర్వాత మిగతా ముగ్గురు ఉంటారా? ఉన్న వాళ్లకు మళ్ళా పోటీ.
ఏ నువ్వు మాట్లాడినా కూడా చిట్టు ఎట్లా నేర్చుకుంటుంది చూడు, నీ మాటలన్నీ విని నేర్చుకుంటున్నావు.
చూపెట్టు చూపెట్టు.
ఆ?
పాపా
అట్లా ఇటు రావద్దమ్మా.
మేము ఛాలెంజ్ ఇస్తున్నాం అనుకో, అక్కడ నుండు
పాపితా
ఆ తల్లి
అక్కడ నుండు.
ఆమె ఆడియన్స్ మనకి.
ఓకే ఓకే, స్టార్ట్ చేద్దామా?
Start start start.
ఆగు రావురా, నేను టైం పెడతా, ముందే తినద్దు.
తయారు పెట్టుకుంటున్నావు.
మరి అమ్మ ఎందుకు తీసుకుంటున్నావు నువ్వు?
ఏ తీసుకుంటలేను బే,
కంఫర్టబుల్ చూసుకుంటా.
కొద్దిగా దూరం.
అమ్మా ఏంటిది అది?
ఇదిగో అదిగో.
ఇది ముందు వచ్చిన నువ్వు కావాలని చేస్తుంది ఇట్లా.
ఇగో ఏం చేసింది చూడండి, ఏం చేసింది ఇప్పుడు?
అవో అన్ని
ఇగోరా
ఆల్రెడీ హోల్స్ చేసి పెట్టుకుందా?
చేస్తుంది మెల్లమెల్లగా మాట్లాడుకుంటే ఇది ఎట్లా
ముందే ఇచ్చింది.
ఛీ అవ్వ,
చేస్తుంది ఇట్లా చేస్తుంది అనుకుంటా.
అవి కూడా పెట్టి మళ్ళీ ఉల్టా వేసింది ఇట్లా అత్తమ్మ.
కాదు కాదు, ఇగో నాకు చించుడు తెలియదు. ఎట్ట అంటే మొత్తం పలిగిపోతుంది,
అట్లా అన్ని చించుకుంటూ పోతున్నావు అత్తమ్మ.
అట్లా అనుకుంటా అన్ని ఇస్తుంది ఇక.
పలిగిపోతుంది.
అట్లా అంటే ఒక్కటి దించాలి, అవన్నీ ఎందుకు దించినావు?
నీ చించులే అట్లా కానీ మరి ఇట్లా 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 ఇవన్నీ ఏంటి మరి?
ప్రాక్టీస్ అను. అవి నేను చించలు అట్లనే ఇచ్చిర్రు కావాలంటే. సరే సరే అత్తమ్మ, ప్లేట్ చేంజ్ చేసుకున్నామా?
మరి నాకు కూడా కదా వచ్చినాయి.
ఇవన్నీ అయ్యో ఒకటే వచ్చింది ఇట్లా వస్తుంది కానీ ఎందుకు అయినా కాదా మీ అట్లనే వచ్చినాయి, నేను కావాలని ఉంచలే.
ఆ తర్వాత నవ్యకంతే ఉన్నాయి, నాకంతే, నీకంతే. అన్నీ వచ్చి
అంటే అత్తమ్మకు రాలే అని చెప్పి అత్తమ్మనే చించుకుంది.
అయితే పోనీ, అయితే ఇప్పుడు వాళ్ళ దేవుడు వాళ్ళకి.
కాదు, మీరు చూస్తుండ్రు కదా, నేను చించిన చూస్తుండ్రు కదా.
ఏడా ఇదివరకు వీడియో ఆన్ చేయలే, నేను స్టార్ట్ చేస్తాను చెప్పి అన్నీ రెడీ చేసుకుందామని.
మరి
ఓకే ఓకే పోనీ,
అవి అత్తమ్మ.
నాకెట్లా వచ్చింది?
ఓకే పోనీ, ఇప్పుడు రెడీ చేద్దాం. అందరు సైలెంట్ ఉండదు, దొంగ ఆట ఆడకూరి.
ఓకే,
ఇగో టైం చూడండి, 0. స్టార్ట్ చేస్తున్నా. అందరు రెడీగా ఉండండి, రెడీ మీద ఉండుర్రి,
రెడీ రెడీ.
రెడీ.
ఓకేనా? దొంగ ఆట మాత్రం అసలు ఆడకండి, ఈజీగా దొరికిపోతారు దొంగ ఆట ఆడితే. రెడీ, 1 2
ఫస్ట్.
వామ్మో.
3 అన్నాక 3 అన్నాక ఆగండి.
సరే చెప్పు.
1 minute time. Rules and regulations చెప్పిన, అలాగే ఓడిపోయిన వాళ్ళు ఏం చేస్తారు, పక్క జరుగుతారని కూడా చెప్పిన, ఓకేనా?
ఓకే.
Ready, 1 2 3 start go.
ఈ గోస చల్లగుండా
అయ్యో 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 అయ్యో,
ఎటు తినత్తలేదు ఈ గోస చల్లగుండా.
ఏ కుత్క పడుతుంది మమ్మీ, ముఖం అంతా ఎర్రగా అయిపోయింది మొత్తం కక్కేం చూడండి. అయ్యో కుత్క పడుతుంది, మీ ఇష్టం, మెల్లగా తినండి.
చార్మినార్ మంచి పోసుకో. అదేంది అది పప్పు గద్దాన్ని ఏం చేసుకుంటారు?
ఎట్లనే తినని వాళ్ళు మనకు సంబంధం లేదు.
ఎందుకు వచ్చే తిన్నా తురుతుండాలి.
ఏ లేని కోసం పెడితే ఈడ.
అరే టైం దగ్గరికి వస్తుంది, తిన తిన తినరే.
మీ మనిషికి మూడు అయిపోవటం అది ఒకటే కాకపోయింది.
టైం దగ్గరికి వస్తుంది, ఇంకా 5 సెకండ్సే, 5 సెకండ్స్. తినరు తినరు తినరు. Ready ready ready, 2 1 stop. ఏ తినక్ తినక్ తినక్, స్టాప్. అంతే అంతే.
అయిపోయిందా?
స్టాప్ అన్నప్పుడు నోట్లో పెట్టింది. స్టాప్ స్టాప్ స్టాప్, అంతే. టైం స్టాప్ చేసిన బరాబర్. ఇప్పుడు లెక్క పెడదాం.
కాదు, ఖాళీగా ఉన్నాయి కూడా తినేసుడే కదా మొత్తం.
తినేసుడే కానీ.
No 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 no.
చూసినా మొత్తం లక్ష్మణ్ దొంగ ఆట, దొంగ ఆట ఆడుతుంది, మొత్తం దొంగ ఆట ఆడుతుంది. ఓకే, నువ్వు ఒకటి పెట్టేసిన వాడా?
అది లెక్క పెట్టుడే, నోట్లో పడ్డది.
నోట్లో పడ్డ లెక్క పెట్టుడే కానీ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఇందులో 14 ఉన్నాయి. చార్మి దగ్గర 14. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. సేమ్.
ఏ,
నోట్ ఏ అట్లుండే అట్లుండే నోట్లో ఒకటి 15.
తొండి తొండి
అదంతా తొండి నువ్వు చేసుకున్నది అది. నీది నీ మీద వస్తుంది తొండి. 15.
లెక్క కూడా అవసరం లేదు, రెండే తిన్నా. లెక్క కూడా అవసరం లేదు, రెండే తిన్నా.
18 వేసుకో ఇక.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17. ఎలా?
18 ఉన్నాయి.
18 ఉన్నాయా? 5 5 10 18.
రెండు తిన్నా.
18 అంటే రెండే తిన్నది మామ. 5 5 14. వదినే 14, నవ్య వదినే 14, అలాగే చార్మి 14, లక్ష్మి మమ్మీ 15, అమ్మాయి 18. అంటే ఇందులో ఎలిమినేట్ అయింది అమ్మ.
అత్తమ్మ.
నేనేనా?
పక్క జరిగి
కాదు, నాకు వదిన 15 ఉన్నాయి లెక్క పెట్టు మళ్ళా.
ఎన్నున్నా ఇక ఎలిమినేట్ అయింది మాత్రం అమ్మ.
అయితే పొలం.
పక్క జరగమ్మ.
గింత మోసం అయిపోయేదా?
అది ఇక నీకు జల్దీ తినాలి నువ్వు.
నేను అప్పుడే అన్నా నాకు ఇవి తినరాదా తినరాని పెడుతుర్రు.
ఆ కారం ఓర్చుకున్నాడు తెలియదు, ఏది తినడు తెలియదు, ఇంకే ఛాలెంజ్లోకి వెళ్తుందేమో నువ్వు. పక్క జరిగా, నీకు మంచి ఛాలెంజ్ ఇచ్చిన ఇల్లు వెళ్తావని లేవు.
అయ్యే, నేను గెలిచిన ఓడిపోయింది.
ఏ ఉన్నావు, ఇప్పుడైతే ఉన్నావు. ఇప్పుడు ఇంకో అట్లా తొండి చేయద్దు ఇక, అట్లా తొండి చేసినా అది కౌంట్ చేసిడే.
అయ్యే, నేను తొండి చేయలేనురా, మీరు తొండి అంటుర్రు.
ఇప్పుడు నేను అట్లాంటిది నేను తినను అత్తమ్మ, మరి కౌంట్ అయిపోతుంది.
ఇంకొక సాంచీర ఇప్పుడు తింటా.
లే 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 అమ్మ లే.
ఒకటే సాంచీర.
రూల్స్ రూల్స్ is rules. పక్క జరుగు.
పడకుండా గల్లన్న వారైపోతుంది కదా.
అది నువ్వు పక్క జరిగా.
ఇవి తినుడు, ఇవి సుధా తినుడు బందేనా?
అని లాస్ట్
కాదు, ఇప్పుడు నువ్వు జోకి అయిపోతే ఇంకా రెండు తింటు.
ఈ గేమ్ అంతా అయిపోయినాక అమ్మ, ఈ గేమ్ అంతా అయిపోయినాక తర్వాత మిగిలితే తినుడు ఉంటుంది పక్క
జోక్ వేసుట్లో రెండు కాబట్టి కాదు, మరి దీన్ని నా పక్క పంట ఎందుకు వచ్చారు?
మీరు జోకులు వేసినా ఏమేసినా
ఇంకా రెండు మిస్ అయినా, ఇంకా రెండు మిస్ అయినా.
అయినా ఎట్లయినా అత్తమ్మ ఇప్పుడు మనం నేను ఏమన్నా ఎక్కలేని తినుడు పెట్టి తినుడు చల్లగా
నవ్వుట్లోనే ఒకటి ఆగిపోయినా నేను తెలుసా?
Round 2.
నేను ఒక్కటి ఎక్కువ తిన్నానట, నాకు ఇంకొకటి ఎక్కువ ఎత్తుండ్రు చూడుండ్రి మీరే.
అంటే స్టాప్ అన్నాక కూడా ఏమంటారు, రూల్స్ దాటినందుకు పనిష్మెంట్గా ఒకటి ఎక్కువ ఇస్తున్నాం.
నోట్లేసి
చూడుండ్రి మీరే.
తీయలే తీయలేదు,
ఇప్పుడు సమానమే మళ్ళా.
అరే ఓలే అలకునే అబద్ధం ఆడకుర్రి.
సమానం ఉండదు. ఎందుకంటే బరాబర్ నీకు 20 నీకు 20 నీకు 20 వేసినా కాబట్టి అందరు 20 తిన్నట్టే ఉండాలి.
అచ్చా, ఓకే ఓకే,
అర్థమైందా? ఇప్పుడు రెడీ?
రెడీ.
స్టార్టా?
రెడీయా? ఆగండి, ఆగండి ఆగండి, టైం స్టార్ట్ చేస్తా, ఆగండి. Ready, 1 2 3 start go. వట్టి తినద్దు, కర్రీ కర్రీ అయిందో అది పెట్టుకుని తినాలి.
అమ్మ ఫస్ట్ పెట్టుకుంది.
కసి కసి మీద ఉన్నట్టు తింటారు వీళ్ళు.
అదే నవ్వుతా నేను.
వీళ్ళు ఎట్లా తింటారు చెప్పన్నా? చాలా రోజులకు అన్నం తినక ఏ తినక ఫుడ్ తినక ఉంటారు చూసినావా, అట్లా కరువు కాలంలో ఉన్నట్టు తింటారు వీళ్ళు. ఛాలెంజ్ అంటే అట్నే ఉండాలా మరి. Ready, 2 1 stop. లేదు లెక్క పెడు. ఏ లేదు, ఏ బరాబర్ స్టాప్ అన్నప్పుడు బరాబర్ తిన్నది.
అడుగు అడుగు.
కానీ మమ్మీ ఇక్కడ దాబెట్టుకున్నా మూడు వీళ్ళకన్నా నీకే ఎక్కువ ఉండేది, వీళ్ళకన్నా నీకే ఎక్కువ ఉండేది, నీకే తక్కువ ఉండేది.
ఏ చెల్ దాచుకొని చూసుకోరు. మీ ముందు తిన్నా.
మామూలుగానే తిన్నా కానీ ఎక్కడైతే దాబెట్టుకోలే కదా,
చూసుకో ఇంకా లెమ్మంటే చెప్తా.
వాళ్ళు దాబెట్టుకోలే కదా.
లే గవి దాచి పెట్టుకుంటా.
ఆగు, ఇప్పుడు
నేను అదే చెప్పలేను, లక్ష్మక్కన గెలుస్తానా?
ఎవరి దాంట్లో ఎన్ని ఉన్నాయో చూద్దాం.
5 ఉన్నాయి.
1 2 3 4 5 1 2 3
5.
9 6 fix
1 2 3 4 5 6. నువ్వే ఎలిమినేట్ ఫిక్స్.
అవుట్.
పక్క జరుగు.
కాదత్తమ్మా, నీకు అసలు పానీపూరి చించడమే రాదన్నావు, మాకు పోటీగా వచ్చావు, ఇప్పుడు నీవే వేస్తున్నాయి.
జాన్ నేర్పిందని చెప్పినా కదా.
చెప్పలేనా? చెప్పినట్టే అత్తమ్మనే గెలుస్తుంది నాకు తెలిసి.
తక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మమ్మీ 3 అలాగే చార్మి 5 ఉన్నాయి. వీళ్ళిద్దరికీ ఎన్ని ఉన్నాయి?
సమానం వేస్తావా?
5 5 ఇస్తా.
మళ్ళా మళ్ళా
నీకే ఉంటాయి. ఇప్పుడు 5 అయితే నీకు 8 ఉంటాయి,
ఇటు 10 ఉంటాయి.
ఇటు 10 10 ఉంటాయి.
ఉన్న ఇటుకే పెట్టచ్చు కదా మరి.
ఉన్నాయి మూడే కదా. జల్ది ఇప్పుడు తక్కువ టైం అది అన్నట్టు నిజమే. ఇప్పుడు తక్కువ టైం పెడతా. ఇప్పుడు నీకు 8 ఉంటాయి, నీకు 10 ఉంటాయి.
30 సెకండ్స్ పెట్టి ఇక.
జస్ట్ 30 సెకండ్సే పెడతా. 30 సెకండ్స్లో ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు విన్ అయినట్టు. ఓకేనా? డన్.
అత్తమ్మ ఆల్ the best అత్తమ్మ, నువ్వే గెలుస్తావు.
అయ్యా గెలవ, నువ్వే గెలుస్తావు చూసుకో.
లేలే, నువ్వు గెలిచినావా మంచిగా.
3 5.
అత్తమ్మ ఎట్లా తింటున్నావు?
ఎట్లా తింటలేను ఇగో.
ఆహా, అంటే ఇట్లా పెట్టి ఎట్లా తింటున్నాను
గిట్ల ఇగో గిట్ల ఇట్లా అంటున్నా ఇక.
అలా
నేర్పిస్తుంది. ఓకే, వీళ్ళిద్దరు ఇప్పుడు లాస్ట్ ఉన్నది. రెడీ టైం. రెండు రెండు తినదు, ఒక్కొక్కటే.
అదే చెప్తున్నా, అందుకే అత్తమ్మ అందుకే వచ్చింది.
ఇవ్వరాక అమ్మ తొండి పెట్టింది ఇవ్వరాక.
ఏ ఎట్లే నీ అవ్వ, నన్ను మీరు చూస్తున్నారు కదా,
నిజంగా అత్తమ్మ
ఆ స్పీడ్లా
చూడండి మళ్ళా జిమ్ చేసుకుంటా చూడండి. నా మాట అర్థమైతే నేను మంచిగా తింటున్నా.
జిమ్మా.
జూమ్ జూమ్.
అదే స్లో మోషన్ చేసి చూడు అంటున్నారు వీడియో. అమ్మమ్మ, అందుకే అంత స్పీడ్ మోషన్లో ఏర్పడలే.
ఇంకా చూడండి మీరు, నా ఇష్టం కాదు, నా ఇష్టం, నాకేస్తే నా ఇష్టం.
సరే ఇప్పుడు ఎందుకు ఛాలెంజ్ ఆపు. అట్లా ఉండదు, అట్లా ఉండదు. అట్లా అంటే ఒక్కళ్ళు ఐదు ఐదు కూడా ఒక్కోసారి తింటారు.
తినేసి సార్ మీ ఇద్దరు తిందాం పట్టు.
అట్లా లేదు మమ్మీ, ఇప్పుడు తొండ ఆట ఆడకు, రెండు సార్లు తొండ ఆట ఆడినావు. సరే తొండ ఇప్పుడు మాత్రం తొండ ఆట ఆడితే చార్మి గెలిచినట్టు అంతే.
అంతేనా? Okay.
Ready time start now go. ఒకటే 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 ఒకటే.
అత్తమ్మని కూడా వస్తుంది.
నువ్వు అట్లా పెట్టుకునే వరకే మమ్మీ తిని పారేస్తుంది అన్నీ. స్టాప్. లాస్ట్ తిన్నది స్టాప్. నువ్వు కూడా తిన్నావు, సిరొక్కటి తిన్నారు. ఆపురి. లాస్ట్కు స్టాప్ అన్న తర్వాత సిరొక్కటి తిన్నారు.
అంతే ఇక మమ్మీ గెలిచింది.
చెప్తా ఎవరు గెలిచారో ఇప్పుడు చెప్తా. చార్మి దాంట్లో 2 మిగిలినాయి, మమ్మీ దాంట్లో 1 మిగిలింది. మమ్మీకి మొత్తం ఎన్ని వేసినాం మనం?
8 5
8 కాదు, 25. 25. చార్మికి ఎన్ని వేసినాం?
25
25. 25. చార్మి ఎన్ని మిగిలినాయి?
2 1.
మమ్మీ ఎన్ని మిగిలినాయి? అంటే మమ్మీ గెలిచినట్టు.
అయ్య బాబా.
అంటే నీ 2 మిగిలినాయి.
ఇంకా తింటూనే ఉంది. నేనంట ఫస్ట్ తొండి చేసిందట.
కాదు రంజిత్, మీరు ఇట్లా పెట్టేది కాకుండా మీరు ఎట్లా అంటే ఎన్ని అంటే అన్ని తినుర్రి,
ఇప్పుడు చేసిందా మరి? కానీ ఫస్ట్ రెండు రెండు తిన్నా.
అది పానీపూరి బండి కడుక్కోవాలా?
అన్ని మీరు పెట్టి.
ఫస్ట్ రెండు తిన్నానండి అత్తమ్మ.
నాయన ఇష్టం,
అది పానీపూరి బండి కడుక్కోవాలా?
పోనీ కాదు పోనీ, అది
అవును, ఎట్లయినా తినొచ్చు కదా.
నాయన ఇష్టం.
రూల్స్లో అట్లా కూడా ఉంటుంది.
నువ్వు మూడు మూడు పెట్టుకో.
కానీ మనకు తెలిసిన తర్వాత స్టాప్ చేసినాం కదా.
ఏ పోనీ ఇంకో
పోనీ ఒక్కటి మాత్రం నువ్వు ఒక్కటి జల్ది తిని ఉంటే ఇద్దరు డ్రా మ్యాచ్ అవుతుండే తెలుసా.
అందుకే అత్తమ్మని గెలుస్తుంది.
తినా తినా అనేసి మొత్తం తిన్నది. చూసినావా చార్మి? నేను తినా నేను తినా అన్నది.
కానీ నాకంటే అత్తమ్మ ఇంకా నాకు అసలు అలవాటే లేదండి.
అత్తమ్మ ఇంకా అలవాటే లేదు తెలుసా, మనమన్నా తింటాం.
లేదు.
నేనేమనుకున్నా అంటే ఈ పోటీలో ఇద్దరు పడుతుంది, నవ్య వదనకును చార్మికి పడుతుంది అనుకున్నా. కానీ అమ్మకన్నా నవ్య వదన కన్నా ఇగో మమ్మీ ఫస్ట్ ఉన్నది.
నాకు ఫస్ట్ నుండి మమ్మీ మీదనే ఉంది. అన్నిట్లో ఫస్ట్ మమ్మీ, అందుకే నాకు.
ఓకే, ఇప్పుడు నీకు నెక్స్ట్ వీడియోలో ఒక సర్ప్రైజ్ ఉంటుంది. మేము ఆ టీం మెంబర్స్, మేము చేసుకొని మీటింగ్ పెట్టుకొని, అంటే దాని గురించి చర్చించుకొని నీకేం గిఫ్ట్ చేయాలి ఏది చేయాలని చెప్పి చర్చించుకొని సర్ప్రైజ్ ఇస్తాం. ఓకేనా? ఇక ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇంకేం ఛాలెంజ్ చేయాలో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Love you all.
Bye.
Bye.
Bye.